Hello guys, welcome to B S N vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటని అనుకుంటున్నారా? మేమైతే yedu shanivarala vartam చేసామని చెప్పి నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను కదా గైస్. సెవెంత్ వీక్ వరకు వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఇంకా సెవెన్ వీక్స్ కూడా మాకు సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇదేమంటే ఇది ఎయిత్ వీక్ అనమాట, దేవునికి వడ్డీ వారం అనమాట. సో వడ్డీ వారం పూజ అయితే మా మమ్మీ అయితే ఎయిత్ వీక్ అయితే చేస్తున్నారు. ఇక ముందుగా అయితే అమ్మ ఇంట్లోనే పిండి దీపాలు అలాగే ప్రసాదాలన్నీ చేసుకొని అయితే పూజ గదిలోకి అయితే తీసుకొని వచ్చుకున్నారు. ఇక్కడైతే అమ్మ అయితే కలశం అయితే పెట్టారు. కలశం పెట్టాక అలాగే ఏడు పిండి దీపాలు కూడా పెట్టుకొని పిండి దీపాలకి అలాగే కలశాలకు కూడా పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నారు. ఇక్కడైతే మాల అయితే కడుతున్నారు స్వామికి వేయడానికి. ఇక మాల అయితే కట్టి స్వామికి అయితే వేసేసారు. ఇక కలశం దగ్గర దీపాలకి అంతా అయితే మా మమ్మీ పూలు అయితే పెట్టుకున్నారు. పూలు పెట్టయితే మంచిగా అయితే డెకరేషన్ అయితే చేసుకున్నారు. ఇక మనం ఇక్కడ ముడుపు అయితే పెట్టుకోవాలి. ఇంకా ముడుపు ఆ ముడుపు అయితే ఎయిత్ వీక్ అయిపోయాక తిరుమలలో అయితే వెళ్ళి చెల్లించాలి. మా మమ్మీ వాళ్ళు ఇంకా ఎయిత్ వీక్ అయిపోయింది కాబట్టి ఇక మేము తిరుమలలో వెళ్ళి అయితే ఆ ముడుపు అయితే చెల్లించేస్తాము. ఇక మా మమ్మీ ఇక్కడైతే దీపారాధన అయితే చేసుకున్నారు. ముందుగా వినాయకుని పూజ అయితే చేసి తర్వాత దీపారాధన అయితే చేసి ఇలా వెంకటేశ్వర స్వామికి అయితే పూజ అయితే చేసుకున్నారు. ఇంకా లాస్ట్లో అయితే కొబ్బరికాయ అయితే కొట్టారు. మా పూజ అయితే చాలా మంచిగా అయితే జరిగింది. మీకు మా పూజ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ అయితే తప్పక చూడండి. ఇక మా మమ్మీ అయితే ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయింది కాబట్టి కార్తీక మాసం పూజలు కూడా అయితే చేస్తున్నారు. ఆ వీడియోస్ కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను, కొంచెం టైం అయితే పడుతుంది. ఇక నిన్నైతే కార్తీక శుద్ధ పౌర్ణమి కాబట్టి మా మమ్మీ అయితే శివునికి కూడా అయితే పూజ అయితే చేసుకున్నారు, దీపారాధన అయితే చేసుకున్నారు. మా వీడియో అలాగే మా పూజ ఎలా అనిపించిందో కూడా చూసి కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. ఇక మా మమ్మీ ఎనిమిదో వారం లాస్ట్ వడ్డీ వారం కాబట్టి వాయినాలు కూడా అయితే ఇచ్చారు. బాయ్ గాయ్స్, నెక్స్ట్లో కలుద్దాం. మన ఛానల్ని అయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.